అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి మంత్రం చాలా అద్భుతమైనటువంటి మంత్రం. ఎలాంటి మంత్రం అంటే కుటుంబ పోషణ కూడా చెయ్యలేని స్థితిలో ఉన్న వాళ్ళని సైతం లేపి పైకి నించోబెడుతుంది అమ్మవారు. ఈ మంత్రాన్ని తొమ్మిది రోజులు చేస్తే చాలు. తొమ్మిది రోజులు ఈ మంత్రదీక్షను స్వీకరిస్తే మహాసంపదలు కలుగుతాయి. కుటుంబ పోషణ కూడా చెయ్యలేని దుర్భర స్థితి నుంచి బయట బయటికి వచ్చేస్తారు. కానీ దీనికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఈ తొమ్మిది రోజులు ఊరు దాటి వెళ్ళకూడదు. తొమ్మిది రోజులే కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏముండదు. ఒంటి పూట భోజనం చెయ్యాలి. నేల మీద చాప వేసుకుని పడుకోవాలి. కోపం పనికిరాదు, ఎవ్వరి మీద కోపం చూపించకూడదు. అలాగే బ్రహ్మచర్యాన్ని పాటించాలి. మీరు ఈ ఐదు నియమాలు పాటిస్తూ కేవలం అంటే కేవలం తొమ్మిది రోజులు ప్రతిరోజు వెయ్యి ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని జపించి అమ్మవారికి ప్రతిరోజు తీపి నైవేద్యంగా పెట్టి ఈ జ ఈ ప్ర ఏ రోజుకి ఆ రోజు జపం అయ్యాక మూడు సార్లు కుడి చేతిలోనికి నీళ్లు తీసుకుని తులసి మొక్కలో నీటిని వదిలిపెట్టేసేయాలి. అంటే జపం అక్కడికి పూర్తి అయిపోయిందంటే ఆ రోజు జపం. వెయ్యి ఎనిమిది సార్లు అంటే పెద్ద ఎక్కువ సమయం పట్టదు. మంత్రం కూడా చాలా చిన్న మంత్రమే. ఇలా గనక చేస్తే అపారమైనటువంటి లౌకిక సంపదలు, మహా సంపదలు కలుగుతాయి. దీంట్లో మొత్తం నాలుగు నామాలు ఉన్నాయి. నాలుగు నామాలు నాలుగు మంత్రాలు అన్నమాట. ఒక మంత్రం చెప్పుకున్నాం కదా. ఇక రెండో మంత్రం, ఉద్యోగం ఎన్నుకునేటప్పుడు ఏ ఉద్యోగం ఎన్నుకోవాలో తెలియదు. మనకున్న క్వాలిఫికేషన్కి ఏ ఉద్యోగం చేయాలో తెలియదు, ఏ ఉద్యోగంలో మనం రాణిస్తామో తెలియదు. అలాంటి సందేహ స్థితిలో ఉన్న వాళ్ళు, అంటే ఏం చెయ్యాలో తెలియక సతమతమయ్యేవారు అమ్మవారికి ధూపం ఇచ్చి ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు కనుక జపిస్తే మీరు ఏ ఉద్యోగం ఎన్నుకోవాలో, లేకపోతే మీ కర్తవ్యం ఏంటో, అన్ని మీకు ఉన్నటువంటి మార్గం ఏ మార్గం ద్వారా వెళ్ళాలో అవన్నీ కూడా మీకు తెలిసిపోతాయి. అమ్మవారు ఖచ్చితమైనటువంటి మార్గాన్ని నిర్దేశన చేస్తారు. ఇక మూడో మంత్రం ఏంటంటే, ఈ మంత్రాన్ని మనం నిత్యము పఠిస్తే అశాంతితో బాధపడేవారు ఈ మంత్రాన్ని ఇరవై ఏడు రోజుల పాటు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు కనుక జపిస్తే శాంతి లభిస్తుంది. తిండికి కూడా కటకట పడేంత దారిద్ర్యం ఉన్న వాళ్ళైనా సరే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చొప్పున నలభై ఒక్క రోజులు జపించి ఆఖరి రోజున అమ్మవారిని బిల్వ పత్రాలతో గనక పూజిస్తే అపార సంపదలు ఖచ్చితంగా లభిస్తాయి. కొన్ని కొన్ని అవలక్షణాలు కూడా మన నుంచి దూరంగా వెళ్ళిపోతాయి అన్నమాట. అలాగే ఆఖరి మంత్రం, ఈ మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో, నిన్న చెప్పుకున్నాం చూడండి, వెన్ను నొప్పి ఉన్న వాళ్ళు మంత్రాన్ని జపించారని. ఆ వెన్ను నొప్పికి ఈ మంత్రం కూడా ఒక అద్భుతమైనటువంటి ఔషధం. ఎడమ అరచేతిలో నువ్వుల నూనె పోసుకుని పోసుకుని దానిని ఆ ఎడమ అరచేతిని కుడి చేతితోటి ఇలా కప్పేసి నూట ఎనిమిది సార్లు నువ్వుల నూనె అంటే ఓ నిండా పోసేసుకోకుండా రెండు చుక్కలు వేసుకోండి. ఏ కుడి చేతితో కప్పి జపం నూట ఎనిమిది సార్లు ఈ నామ మంత్రాన్ని పఠించి జపం పూర్తయిపోయాక ఆ నూనెని వెన్నుపూసకి రాసేసుకోవాలి. ఏ రోజుకి ఆ రోజే, ఏ రోజుకి ఆ రోజే ఈ మంత్రం వీలున్నప్పుడల్లా జపిస్తే చాలా మంచిదన్నమాట. ఈ రకంగా ఈ నామంలో నాలుగు మంత్రాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ నామం ఏంటంటే మూలాధారైక నిలయ బ్రహ్మ గ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణు గ్రంథి విభేదిని. దీంట్లో మొట్టమొదటి అంటే కుటుంబ పోషణ కూడా చేయలేని స్థితిలో ఉన్న వాళ్ళు పఠించవలసిన నామం ఓం మూలాధారైక నిలయాయై నమః. ఇక రెండో మంత్రం, ఏ ఉద్యోగం ఎన్నుకోవాలో అన్న సందేహంతో ఏం చెయ్యాలో తెలియక సతమతమయ్యే వాళ్ళు చేయవలసినటువంటి నామం ఓం బ్రహ్మగ్రంథి విభేదిన్యై నమః. ఇక అశాంతితో ఉన్నవాళ్ళు, తిండికి కూడా కటకట పడేంత దారిద్ర్యంలో ఉన్నవాళ్ళైనా సరే జపించాల్సినటువంటి నామం ఓం మణిపూరాంతరుదితాయై నమః. ఇక వెన్నునొప్పి కలిగిన వాళ్ళు నువ్వుల నూనె రాసుకోవాల్సిన మంత్రం ఓం విష్ణుగ్రంథి విభేదిన్యై నమః. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.